అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ప్రజా దర్బార్కు విశేష స్పందన. సమస్యల పరిష్కారానికి అధికారులు చొరవ చూపాలని ఆదేశించిన మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్. ఐపీఎల్ ఫైనల్లో బెంగళూరు జట్టు గెలుపొందడంతో చిన్నస్వామి స్టేడియం వద్ద జరిగిన తొక్కిసలాటలో మృతి చెందిన చిన్న మండెముకు చెందిన బాలిక దివ్యాంశి భౌతిక కాయానికి నివాళులు అర్పించిన కార్యనిర్వాహక కార్యదర్శి సుగవాసి ప్రసాద్ బాబు. వైకాపా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు రాష్ట్రానికి ప్రజలకు ప్రమాదకరంగా మారాయి విమర్శించిన రాష్ట్ర అధికార ప్రతినిధి వెంకటిల సురేంద్ర కుమార్. పక్కా గృహాల నిర్మాణ పనులు వేగవంతం చేయండి. సచివాలయ ఇంజనీరింగ్ అసిస్టెంట్లకు నిర్వహించిన సమీక్షలో సూచించిన హౌసింగ్ ఈఈ రమేష్ రెడ్డి.
ఇక డీటెయిల్స్ చూస్తే, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు శుక్రవారం మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా తన నివాసం వద్ద ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించారు.
నియోజకవర్గ నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో తరలివచ్చిన బాధితుల నుండి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పింఛన్ రావటం లేదని బాధితులు అర్జీలు అందజేశారు. తక్షణం సంబంధిత అధికారులతో మాట్లాడి వెంటనే పెన్షన్ వచ్చేలా ఆన్లైన్ చేయించాలని అధికారులను ఆదేశించారు. నిమ్మనపల్లికి చెందిన వీఆర్ఏ తల్లిదండ్రులను వేధిస్తున్నాడని, నిత్యం కొడుతూ తమకు ఇబ్బంది పెడుతున్న కుమారులపై చర్యలు తీసుకోవాలని బాధితుడు మొరపెట్టుకున్నారని వెంటనే నిమ్మనపల్లి ఎస్ఐకు ఫోన్ చేసి తల్లిదండ్రులపై దాడి చేస్తున్న కుమారునిపై చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే సూచించారు. నీటి సమస్య, డ్రైనేజీ సమస్య, రేషన్ కార్డులు లేవని పెద్ద ఎత్తున మహిళలు, వృద్ధులు ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు అర్జీలు అందజేశారు. అర్హులైన వారికి పెన్షన్ ఇవ్వాలని అధికారులకు సూచించారు. మౌలిక వసతుల సమస్యల పరిష్కారం కోసం చొరవ చూపాలని మండల అభివృద్ధి అధికారి, పంచాయతీ కార్యదర్శులకు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు నాదెళ్ల శివప్రసాద్, సర్దార్ ఖాన్, నాగూర్ వల్లి, మల్లికార్జున నాయుడు, జేసీబీ వేణు, జయరాం యాదవ్, నాగమణి, జాఫర్ ఉనీసా, శ్యామలమ్మ, హసీనా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
అన్నారు. కాకపోతే ప్రతిరోజు గ్రివెన్సే మా దగ్గర, ఏ రోజు గ్రివెన్స్ లేని రోజు ఉండదు. దానికి ఈరోజు వచ్చిన ఇష్యూస్ పైన ఏదైతే చాలా ఇష్యూస్ వచ్చాయి, దాంట్లో ముఖ్యంగా నిమ్మన్పల్లి మండలం రాచేటివారిపల్లి విఆర్ఏ ఉన్నారు పెద్ద ఆయన.
కొడుకునే తండ్రి తల్లికి కొట్టడం చాలా దారుణం. పోలీసు చెప్పడం జరిగింది, ఖచ్చితంగా అతని పైన చర్యలు తీసుకోవాల్సిందే, ములాజేం లేదు, కేసు కట్టి రిమాండ్ చేయమని చెప్పినాము. ఆయన అతని ప్రవర్తన మార్చుకోకపోతే ఇంకా వేరే యాక్ట్ కూడా సపరేట్గా నాన్ బెయిలబుల్ పెడతాం అతనికి. ఇదే కాకుండా ఎక్కడ కూడా కానీ తల్లిదండ్రులకు విలువ వేయని పిల్లలకి ఎక్కడ కూడా వదిలేది ఉంటుంది. ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంటుంది, కోర్టులు కూడా అలాగే ఉన్నాయి. ఏమి ఫస్ట్ మనిషికి మానవతా విలువలు పెంచుకోవాలా. తల్లిదండ్రులు గౌరవించినోడు సమాజంలో ఎవరికి కూడా గౌరవించడు. అటువంటి దీంట్లో ఖచ్చితంగా సీరియస్గా ఉంటుంది. ఇవే కాకుండా ఇష్యూస్ ఏవేవి ఉన్నాయి వాటర్ సప్లై పైన, అవే కాకుండా ఇష్యూస్ పైన ప్రతి పంచాయతీలో ప్రతి మండలంలో అధికారులు తమ వంతు బాధ్యతగా పనిచేయాలి. ఇప్పుడు వేసవి కాలం మధ్యలో మనకు మాన్సూన్స్ మారిపోయిన వలన వర్షాలు మేలోనే పడిపోయడం జరిగింది. ఇంకా ఏదైనా ఎండ పెరగచ్చు. ఏది ఎట్లయినా కానీ పంచాయతీలు, పంచాయత్ సెక్రటరీలు, మున్సిపాలిటీలకు వచ్చింది మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా డిఈ ఉన్నారు. డి వీళ్ళందరూ బాధ్యతగా ఉండాలి. ఎక్కడైనా నీటి సరఫరా సకాలంలో ప్రజలకు లేదు, నీటి సౌకర్యం లేదు అంటే అధికారులే దానికి బాధ్యత. తక్షణం బోర్లు డ్రిల్ చేయాలా, ప్రజలకు ఆదుకోవాలి.
శుక్రవారం, శనివారం, ఆదివారం రోజుల్లో ముస్లిం సోదరులు బక్రీద్ పండుగను ఆనందంగా జరుపుకోవాలని మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా కోరారు. ముందుగా ముస్లిం సోదర సోదరీమణులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుతూ శుక్రవారం మదనపల్లి జామియా మసీదులో నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్న అనంతరం మీడియాతో మాట్లాడుతూ భక్తి శ్రద్ధలతో బక్రీద్ పండుగను జరుపుకోవాలని కోరారు.
రేపు అనగా ఏడవ తేదీ అందరి బక్రీద్ పండుగ రోజు ఏ
నేరస్తులతో అంటకాగుతూ నేరస్తులకు, స్మగ్లర్లకు రాజకీయ రంగు, కులం రంగు, మతం రంగు పులుముతూ కుట్ర రాజకీయాలకు జగన్మోహన్ రెడ్డి పాల్పడుతున్నారని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి వెంకటిలా సురేంద్ర కుమార్ విమర్శించారు.
శుక్రవారం జిల్లా టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గంజాయి బ్యాచ్ రౌడీయిజం చేసే వారి ఇళ్లకు వెళ్లి వారిని పరామర్శిస్తూ వారు చేసిన తప్పులను పక్కన పెట్టి వారిని వెనకేసుకురావడం తగునా అని టీడీపీ నేత సురేంద్ర కుమార్ ప్రశ్నించారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తొలి ఏడాదిలోనే అనేక ఘన విజయాలు సాధించిందని, తీవ్ర ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్న రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టి దీపం రెండు పథకం ద్వారా తొంభై మూడు లక్షలకు పైగా కుటుంబాలకు ఉచిత గ్యాస్ సిలిండర్లను అందించిందని, ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించిందని, గంజాయి, drugs, land Scott, wine, mine మాఫియాలపై ఉక్కుపాదం మోపుతూ సామాన్య ప్రజలకు భద్రత కల్పిస్తుందని, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి పేద ప్రజల ఆస్తులకు రక్షణ కల్పించిందని, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల సబ్ ప్లాన్ నిధుల ద్వారా మళ్లించకుండా పేద వర్గాలను ఆదుకుంటుందని, ప్రజా రాజధాని అమరావతి నిర్మాణం కోసం కేంద్రం నుంచి పదిహేను వేల కోట్లు సాధించి నిర్మాణం పునఃప్రారంభించిందని, పోలవరం నిర్మాణం కోసం కేంద్రం నుంచి పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు సాధించి నిర్వాసితులకు వెయ్యి కోట్లు చెల్లించిన ఘనత కూటమి ప్రభుత్వానిదని స్పష్టం చేశారు. జగన్ ప్రభుత్వంలో నాసిరకం మద్యం వల్ల కిడ్నీ, లివర్, మానసిక రోగులుగా మార్చేసిందని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తూనే కొత్త మద్యం పాలసీ తీసుకొచ్చి నాణ్యమైన మద్యాన్ని అందించి ప్రజా ఆరోగ్యాన్ని కాపాడుతుందని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల నాలుగు అన్నా క్యాంటీన్లను తిరిగి ప్రారంభించి లక్షలాది మంది ఆకలి తీరుస్తున్నారని స్పష్టం చేశారు. తప్పుడు ఆరోపణలు చేస్తూ కూటమి ప్రభుత్వంపై బురద జల్లే కార్యక్రమాన్ని వైసీపీ పెద్దలు మానుకోవాలని, లేని పక్షంలో ప్రజలు తగిన బుద్ధి చెప్తారని హెచ్చరించారు. వైకాపా పార్టీ పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సురేంద్ర కుమార్ సూచించారు.
మా బాధ్యతగా భావిస్తున్నాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఒక ఏడాదిలో భారతదేశంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా ఏడు వందల కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు కలిపి చేయడం జరిగింది. జెట్ స్పీడ్తో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్తున్నాం. గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇంత వేగంగా, ఇంత పెద్ద ఎత్తున ఒక ఏడాదిలో కార్యక్రమాలు చేసి ఉండలేదనేది చరిత్ర ఒకసారి చూడొచ్చు మనం. ఈరోజు ముఖ్యంగా తీసుకుంటే వైకాపా ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పు పెట్టి గద్దె దిగారు. సంవత్సరానికి అరవై వేల కోట్ల రూపాయలు వడ్డీ కట్టాల్సింది. అదేవిధంగా వివిధ పథకాల కింద లబ్ధిదారులు కానీ, అదేవిధంగా పనులు చేసిన వాళ్లకు ఇవ్వాల్సిన బకాయిలు లక్ష నలభై కోట్లు పెట్టి వెళ్ళిపోయారు. అవన్నీ కూడా సర్దుబాటు చేసుకుంటూ పరిపాలన గాడిలోకి తీసుకొచ్చి ఈరోజు లక్షల కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేసేటువంటి పరిస్థితి కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది. కేంద్ర ప్రభుత్వ సహకారంతో అమరావతికి పునర్నిర్మాణానికి పదహైదు వేల కోట్ల రూపాయలు నిధులు సాధించుకోవడం జరిగింది. అదేవిధంగా పోలవరం నిర్మాణానికి కూడా పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు తీసుకురావడం జరిగింది. నిర్వాసితులకు ఎంతో కాలంగా ఎదురు చూస్తుంటే వాళ్లకు వెయ్యి కోట్ల రూపాయలు పునరావాస కార్యక్రమాల కింద కూడా ఇవ్వడం జరిగింది. విశాఖ స్టీల్ పరిరక్షణకు పదకొండు వేల కోట్ల రూపాయలు.
విద్యార్థులు చదువుతో పాటు సామాజిక స్పృహ, సేవాగుణం పెంపొందించుకోవాలని వక్తలు పేర్కొన్నారు. శుక్రవారం మదనపల్లి ప్రధాన శాఖ గ్రంథాలయం నందు వేసవి విజ్ఞాన శిబిరం అట్టహాసంగా ముగిసింది.
గ్రంథాలయ అధికారిని ఆర్ వసంత కుమారి ఆధ్వర్యంలో సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ ఎన్ ముని గోపాలకృష్ణ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి Y S Muniratnam, Kamakoti Prasadarao, doctor Gollapudi Tirupathirao, T S A Krishnamurthy, Yugandharachari, అధ్యాపకుడు కృష్ణమూర్తి ప్రసాద్ శర్మ, మదన్ మోహన్, జీవీఎస్ బాబు, అధ్యాపకురాలు మోహన్ వల్లి, కవితారాణి తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ విద్యార్థులు తమకు అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోవాలన్నారు. ముఖ్యంగా సెలవులు వచ్చినప్పుడు వాటిని వృధా చేయకుండా గ్రంథాలయ పఠనాన్ని అలవర్చుకోవాలన్నారు. చిన్నతనం నుంచే సేవా కార్యక్రమాలకు దేశభక్తిని పెంపొందించుకోవాలన్నారు. అదేవిధంగా సమాజంలో మర్యాదపూర్వకంగా నడుచుకొని పెద్దలను గౌరవించాలన్నారు. చిన్నారులు పుట్టినరోజు వేడుకలను నిడారంభరంగా జరుపుకొని అందుకు వెచ్చించే ఖర్చును సమాజ సేవకు వినియోగించాలన్నారు. ప్రతి పుట్టినరోజుకు ఒక మొక్కను నాటి దానిని పెంచే బాధ్యత తీసుకోవాలన్నారు. వేప, జామ, మామిడి చెట్లను నాటి పర్యావరణ పరిరక్షణలో భాగస్వామ్యులు కావాలని పిలుపునిచ్చారు. ఇందులో భాగంగా వివిధ అంశాలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు అతిథులు ప్రశంసా పత్రాలు అందజేశారు. అనంతరం గ్రంథాలయ అధికారిణి ఆర్ వసంతకుమారి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఏప్రిల్ ఇరవై ఎనిమిది ప్రారంభమైన వేసవి విజ్ఞాన శిబిరం జూన్ ఆరు అనగా నేటితో ముగియనున్నది. ఈ విజ్ఞాన శిబిరాన్ని జయప్రదం చేసిన ఉపాధ్యాయులు, విద్యార్థులు, అతిథులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ఇదే స్ఫూర్తితో భవిష్యత్తులోనూ గ్రంథాలయ కార్యక్రమాలను నిర్వహిస్తామని ఆమె స్పష్టం చేశారు. అనంతరం అతిథులకు శాలువాలతో ఘనంగా సన్మానించారు.
చుట్టూ ఎక్కడ చూసినా చెట్లు ఉన్నాయి, నదులు ఉన్నాయి, సరస్సులు ఉన్నాయి, సముద్రాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మేము చిన్నప్పుడు వాటిని చూసామనుకోండి, అవి ఎంతో స్వచ్ఛంగా, నిర్మలంగా, చాలా బాగా ఉండేవి. ఎక్కడ చూసినా నదులు, సెలయేళ్ళు, సముద్రాలు. కానీ ఈ రోజు మనం చూసామనుకోండి, ఎక్కడ చూసినా ఏమున్నారంటే ప్లాస్టిక్ కవర్లు, ప్లాస్టిక్ బాటిల్ ఎక్కడ చూసి అవన్నీ వేసేసి పారేయడం వల్ల మొత్తం పొల్యూట్ అయిపోయి భూమి అంతా కూడాను కలుషితం అయిపోతుంది. మరి జనాభా పెరుగుతున్న వల్ల చెట్లంతా నరికేస్తున్నాము, గాలి తక్కువ అయిపోతుంది, వేడి పెరిగిపోతుంది, విపరీతమైన పరిస్థితులు భూమి మీద ఏర్పడుతున్నాయి. మరి మేమంతా చక్కగా అనుభవించాము, మీ తరానికి వచ్చేసరికి కాస్త తగ్గిపోయింది. రేపటి తరాలకు అది లేకుండా కూడా పోవచ్చును. ఈ చెట్టును చూసిచ్చి ఒక మ్యూజియంలో పెట్టేసి, ఒకప్పుడు ఇక్కడ చెట్టు ఉండేదట, చెట్టు అంటే ఇలా ఉంటుంది, దానికి కాండం ఇలా ఉంటుంది, కొమ్మలు ఇలా ఉంటాయని చెప్పుకునే పరిస్థితి కూడా రావచ్చు. సో దాన్ని సంరక్షించాలంటే ఏం చేయాలి? ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు అట్లీస్ట్ మీ పుట్టినరోజు నాడైనా మీరందరూ చెట్టు నాటాలి.
మంజునాథ కాలనీ అంగన్వాడీ మల్లేశ్వరి అధ్యక్షతలో అంగన్వాడీ కేంద్రంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరానికి మంజునాథ కాలనీ వాసులు సుమారు రెండు వందల మంది సద్వినియోగం చేసుకున్నారు.
ఈ కార్యక్రమంలో బెంగళూరు వైదేహి హాస్పిటల్ డాక్టర్ సిబ్బంది పాల్గొన్నారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో కంటి వైద్యం పదిహేను, క్యాన్సర్ నలుగురికి ఉచితంగా వైద్యం చేయిస్తామని సిబ్బంది హామీ ఇవ్వటం జరిగింది. ఎముకల డాక్టర్, గుండె వైద్య నిపుణులు, కంటి వైద్యం, జనరల్ సర్జరీ నిపుణులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ అధ్యక్షులు రాజశేఖర్, సభ్యులు అనిల్ రెడ్డి బాషా, గూండ్ల లక్ష్మీదేవి, సిడిపిఓ సుజాతమ్మ, శాంతమ్మ, అంగన్వాడీ సిబ్బంది Malleswari, port organisation Lalithamma, Manjunath colony ప్రజలు, వైదేహి సిబ్బంది, camp incharge doctor Lokesh Bharani, Sankesh, doctor Vikhyath, Kiran, Shreyas, Murali, Chetan, Kajal తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మేము వైదేహి హాస్పిటల్ బెంగళూరు వైట్ ఫీల్డ్ నుంచి వచ్చాము. సో ఇక్కడ మీకు మెయిన్ మేము ఎందుకు వచ్చాము అని అంటే, మన ఆర్గనైజేషన్ are ఏదైతే పిలిచిందో వాళ్ళు బాగా రిక్వెస్ట్ చేసి మమ్మల్ని, ఇక్కడ చాలా మంది ఉన్నారు జబ్బులతో, సో వాళ్ళకి ఫ్రీ ట్రీట్మెంట్ ఇప్పించాలనే ఉద్దేశంతో పిలిచినారు. సో ఇక్కడ వీలైనంత వరకు మేము ఇక్కడ అనేక వ్యాధుల్ని చూస్తున్నాము. చూసి ఇక్కడ ఏదైతే ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతామో అదంతా మేము ఇచ్చేదానికి ట్రై చేస్తున్నాము. ఏదైతే మీకు వ్యాధులకి ఆపరేషన్ అవసరం ఉంటుందో, ఫర్దర్ ట్రీట్మెంట్ అవసరం ఉంటుందో, బ్లడ్ టెస్ట్ అవసరం ఉంటుందో వాళ్ళనంతా హాస్పిటల్కి రెఫరెన్స్ చేస్తున్నాము. సో ఇక్కడ హాస్పిటల్లో అయినంత వరకు మొత్తం ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తాము స్కీమ్ హెల్ప్ ద్వారా. సో ఇప్పుడు ఇక్కడ ఏమైతే జరుగుతుంది అని అంటే ఫస్ట్ ఇవాల్యుయేషన్ చేస్తున్నాము. సో ఇక్కడ మేము వచ్చిన డిపార్ట్మెంట్స్ ఏదంటే జనరల్ మెడిసిన్ వచ్చున్నాము, అంటే జనరల్ ఫిజిషియన్, ఎముకల డాక్టర్ వచ్చున్నారు, క్యాన్సర్ డాక్టర్ వచ్చున్నారు, జనరల్ సర్జరీ డాక్టర్ వచ్చున్నారు, ఈఎన్టీ డాక్టర్ వచ్చున్నాము. సో ఇక్కడ మేము ఫస్ట్ ఇవాల్యుయేషన్ చేసి మాకు ఏ పేషెంట్కి అయితే ఫర్దర్ ట్రీట్మెంట్ అవసరమో వాళ్ళ లిస్ట్ తీసుకొని వెళ్తున్నాము. సో వాళ్ళకి మళ్ళీ మేము కాల్ చేసి మళ్ళీ రెఫరెన్స్ అని పిలుస్తాము. సో పిలిచినాక మీకు స్కీమ్ ఆప్షన్ ఉంటుంది, ప్లస్ మాకు అయినంత వరకు మేము ఇన్వెస్టిగేషన్స్ కానీ రిపోర్ట్స్ చెప్పేదానికి మేము హెల్ప్ చేస్తాము. సో ఇది ఇవాళ ప్రోగ్రామ్ మేము కండక్ట్ చేసేది.
అందరికీ నమస్తే. సో ఈరోజు ముఖ్య విశేషం ఏమనగా ఇక్కడ మదనపల్లి మంజునాథ కాలనీలో మన యంగ్ ఇండియా సేవా ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో వైదేహి సూపర్ స్పెషాలిటీ బెంగళూరు వారి సహకారంతో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉచిత వైద్య శిబిరంలో అన్ని రకాల వ్యాధులకు, ముఖ్యంగా ఎముకల doctor, cancer doctor, general medicine, కంటికి సంబంధించిన డాక్టర్లు వచ్చారు. సో మన మంజునాథ కాలనీ ప్రజలు ఈ అవకాశాన్ని చాలా చక్కగా ఉపయోగించుకుంటున్నారు. ఇప్పుడు దాకా దాదాపుగా వంద మందికి పైగా ప్రజలు వచ్చారు. బీపీ, షుగర్ టెస్టులు, టూడీ ఎకో కూడా ఉచితంగా చేయిస్తున్నాము. సో ఈ క్యాంపు ద్వారా అవసరమైన వారికి ఉచిత సర్జరీలు ఏమన్నా ఉంటే బెంగళూరు వైద్య హాస్పిటల్కి వస్తే మన యంగ్ ఇండియా సేవా ఫౌండేషన్ ద్వారా హాస్పిటల్ మేనేజ్మెంట్తో మాట్లాడి వారికి ఆయుష్మాన్ భారత్, ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా సర్జరీలు చేయిస్తామనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఐపీఎల్ ఫైనల్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు గెలుపొందిన సందర్భంగా బెంగళూరులో చిన్నస్వామి స్టేడియంలో ఏర్పాటు చేసిన విజయోత్సవ వేడుకల్లో జరిగిన తొక్కిసలాటలో అన్నమయ్య జిల్లా చిన్నమండెం మండలం వండాడికి చెందిన మదనపల్లి శివకుమార్తె దివ్యాంశి అనే బాలిక మృతి చెందింది.
వారి స్వగ్రామానికి బాలిక మృతదేహం తరలించి అంత్యక్రియలు నిర్వహించడంతో శుక్రవారం రాయచోటి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు సుగవాసి ప్రసాద్ బాబు వండాడికి వెళ్లి బాలిక భౌతిక కాయానికి నివాళులు అర్పించి వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు.
పుంగనూరు మండలం గూడూరుపల్లి గ్రామ సమీపంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ నిర్మాణం చేశారు. శుక్రవారం ఉదయం ఆలయ ప్రారంభోత్సవ పూజ కార్యక్రమంలో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం అర్చకులు లక్ష్మీ నరసింహస్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మాకేదో సమస్య ఉందని ఇక్కడ వచ్చినాము. సార్, ఊర్లో నుంచి మమ్మల్ని గ్రామ బహిష్కరణ అనేసి అట్లా చేసినారు సార్. ఏదో గంగ జాతర జరిగింది. ఆ గంగ జాతరలో ఊరు పెద్ద మనిషి నా పనైనా ఊరంతా పోయి పలకలో కట్టి పిలుచుకొచ్చినాడు. మా ఇంటి దగ్గరకు వచ్చేసరికి వాళ్ళ ఇంటి దగ్గరకు రానియకుండా పక్కకు నెట్టినాడు. అది నెట్టింది ఎందుకనేసి మేము అడిగినందుకు ఆడోళ్ళ మీద చాలా అసభ్యకరంగా ప్రవర్తించినాడు. ఎందుకని ఇలా మాట్లాడినావు అనేసి అడిగినందుకు ఊ అంతా ఊరంతా ఒకటైపోయి చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్ మమ్మల్ని. ఊరు నుంచి బహిష్కరణ చేసినారు. మేము టీడీపీ కార్యకర్తలు సార్. అప్పటి నుంచి ఇప్పటి నుంచి కూడా చాలా ఇబ్బంది పెడుతున్నారు. దాన్ని బట్టి మీరే ఏదో మాకు న్యాయం చేయండి సార్. అప్పటి నుంచి చాలా ఇబ్బంది పెడుతున్నారు. లోకి రానివ్వడం లేదు. వరవ దగ్గర వరవ తీసుకోరు. నెక్స్ట్ ఇంకా చాలా చాలా ఉన్నాయి సార్. ఎక్కడన్నా వాళ్ళ భూముల దగ్గర పోయినా కానీ మా భూములకి చిన్న రాయి పడకూడదు, చాలా ఊరికే వస్తే గలాటకు వచ్చేస్తున్నారు. పండుగల్లోకి రానిరు, వారు మా దగ్గర వరవ తీసుకోరు. ఇట్లా సీనప్ప అని అయినా చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. పెద్ద మనిషి అనేసి ఆయన ఎట్లా చెప్తే అట్లా జరగాలని ఆయన అంత ఇబ్బంది పెడుతున్నారు సార్. మహిళల్ని అంతా ఇబ్బంది పెడుతున్నారు సార్. ఆయన అట్లా అసభ్యకరంగా పండుగ రోజు ప్రవర్తించినందుకే సార్ మేము ఇంత చెప్పుకుంటున్నాం. రెండేళ్ళు జరిగింది. అప్పటి నుంచి మాకు ఏ
ముయ్యనపల్లి ఆరేడువంటి పంచాయతీ గంగ పండగ జరిగింది రెండేళ్ళప్పుడు. ఊర్లో అందరినీ దీపాలు అందరినీ పిలుస్తున్నాడు పెద్ద మనిషి ఆయన సేనప్ప. మా ఇంటికి వచ్చే కొందరికి తోసుకొని వెళ్ళిపోయి వాళ్ళని ఎందుకు పిలిచేది అనేసి తోసుకొని వెళ్ళిపోయినాడు. ఎందుకు అని చెప్పి ఆడవాళ్ళ పైన దానికి ఆడవాళ్ళ మీద చెడ్డ చెడ్డగా మాట్లాడి మీరేమి వచ్చేది మాట్లాడేది, అది నేను పెద్ద మనిషి నా ఇష్టము అని మా అని అడిగినాడు. మళ్ళీ మేము పోయి ఎందుకు పాటలు చేస్తామంటే ఏ నువ్వేం రా మాట్లాడేది అనేసి దేవుని కాడింటి గురువారం వచ్చినాడు. దాంట్లో మేము అట్లా ఇట్లా మాట్లాడిన దానికి గల్లాట్లు పెట్టి ఆయన తోసుకొని వచ్చినాడు. తోసుకొని వచ్చిన తర్వాత అందరి మీదకి జరబడుకొని వచ్చి మేము ఏం వస్తామని పోయి తోసుకుని దెబ్బలాడుకొని పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లీట్ ఇచ్చినాడు. ఆయన ఇచ్చి వచ్చేసి మళ్ళీ వచ్చినాము, పిలిపించినారు. మేము పరిష్కారం చేసుకుంటాం అనేసి వచ్చి మాట్లాడి పెద్ద మనుషుల తర్వాత పరిష్కారం అయింది, ఎలవరు చేసుకుని వెళ్ళిపోయినాము. మళ్ళీ ఒక వారం పది రోజుల తర్వాత అందరినీ ఊర్లో పిలిపి.
సార్, మాది అమ్మిగానిపల్లి గ్రామము, ఆడుగుంట పంచాయతీ. మా ఊర్లో గంగ పండుగ జరిగింది సార్. ఆ గంగ పండుగలో మా బావ పెద్ద మనిషిగా ఉన్నారు సార్. ఆయన ఇట్లా గలాట్లు జరిగిన దానికి అంటే పలకల్ని అన్ని ఇంటి దగ్గరికి తోడుకొని పోయి మా ఇంటి దగ్గరికి వచ్చేసరికి ఆ వాళ్ళ ఇంటి దగ్గరికి ఏం పోయేది అది ఇది అని చెప్పేసి వాళ్ళని ఈడ్చుకొచ్చినారు సార్. దానివల్ల మేము ఎందుకు ఇలా చేస్తున్నారు, అందరూ ఒకటే కదా, మేము వరవిచ్చినాం కదా, మేము అడగల అడగల కదా అని చెప్పేసి మేము అడిగినాం సార్. దానికి మీరేం మాట్లాడేది అది ఇది అని చెప్పేసి తోసులాట జరిగినాయి సార్. దానివల్ల ఆడవాళ్ళని ఎట్లా అంటే అట్లా మాట్లాడేది ఇట్లంతా చేసినారు సార్. అదే మా పెద్ద ఆయమను ఒక ఆయమని దొబ్బేసినాడు. ఇట్లా ఎట్లా అంటే అట్లా మాట్లాడిన దానికి తెల్లారి వచ్చి కేసు పెట్టినారు సార్. మమ్మల్ని కొట్టేసినారు, ఆయన ఆయన వచ్చేసి కేసు పెట్టినారు సార్. మేము రివర్స్ కేసు పెట్టినాం సార్. మా ఆడవాళ్ళని ఇట్లా మాట్లాడిండారు అది ఇది మేము కేసు పెట్టినాం సార్. ఇదంతా జరిగిన తర్వాత సరేలే ఏమో పెద్ద మనుషులు కన్నా వచ్చి మాట్లాడి సరే అని చెప్పేసి మాట్లాడుకొని వాళ్ళ అంటే కేసు వాపస్ తీసుకొని వెళ్ళిపోయినాం సార్ ఇంటికి. ఇదంతా జరిగిన తర్వాత రోడ్ అంటే మా ఇంటి దగ్గర నుంచి గుళ్ళు దగ్గరికి ఇట్లా అంతా పెద్ద మనుషులందరినీ మాట్లాడించుకొని మీరు వాళ్ళని అంటే పండుగలకి కన్నా రమ్మ రావద్దా అని చెప్పండి, గుళ్ళు దగ్గరికి కన్నా రావద్దు అని చెప్పండి, వాళ్ళు ఒకరి ఒకరింటికి పోకూడదు, మీరు వాళ్ళు అట్లా రాకూడదు, వరవగన తీసుకోవద్దు అని చెప్పినారు సార్. ఇదంతా జరిగిన తర్వాత ఇంకా సొంతం బావే కదా ఏం లే అని చెప్పేసి మాట్లాడేది అని మేము సైలెంట్ అయిపోయినాం సార్. రోడ్డించి వస్తున్నప్పుడు పోతున్నప్పుడు సొట్టు పెట్టుకొని అట్లనేది ఇట్లనేది ఆడోళ్ళని ఇట్లంతా మాట్లాడి.
నిమ్మనపల్లి మండల ఎంపీడీఓ కార్యాలయంలో శుక్రవారం మండల పరిధిలోని పంచాయతీల ఇంజనీరింగ్ అసిస్టెంట్లకు housing E E Ramesh Reddy, M P D O Parameshwar రెడ్డిలు అవగాహన సదస్సు నిర్వహించారు.
సచివాలయ కేంద్రాలలో గృహ నిర్మాణాలపై ప్రత్యేక దృష్టి సారించాలని, వాటిని తప్పకుండా పూర్తి చేయాలని అన్నారు. ఇందులో భాగంగా మండలంలోని ఎస్సీ, ఎస్టీ కులాలకు చెందిన వారికి పక్కా గృహాలు మంజూరు చేయటం జరిగింది. పక్కా గృహ నిర్మాణాలు సగానికి సగం కట్టుకోవడంతో ఎస్సీ కులాలకు చెందిన వారికి యాభై వేలు, ఎస్టీ కులాలకు చెందిన వారికి డెబ్బై ఐదు వేలు రూపాయలను అదనంగా మంజూరు చేయటం జరిగిందని, ఇంటి నిర్మాణాలు పూర్తి చేసుకోవడానికి సచివాలయంలో పనిచేస్తున్న ఇంజనీరింగ్ అసిస్టెంట్లు వాటిపై ప్రత్యేక దృష్టి సారించి లబ్ధిదారుల ఇంటి వద్దకు వెళ్లి వారికి నచ్చచెప్పి త్వరగా గృహ నిర్మాణాలను పూర్తి చేయాలని ఆదేశించారు. అనంతరం ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ అధికారి రమేష్ రెడ్డి, ఎంపీడీఓ పరమేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ మండలంలోని దాదాపు నూట ముప్పై ఆరు పక్కా గృహాలు వేగవంతం కాలేదని ఇంజనీరింగ్ అసిస్టెంట్లు పైన ఆగ్రహం వ్యక్తం చేశారు. అనుకున్న సమయంలో అన్ని పంచాయతీ పరిధిలో ఉన్న గృహాల నిర్మాణం పనులను వేగవంతం చేయాలని వారికి సూచనలు, సలహాలు అందించారు. ఈ కార్యక్రమంలో A E Amarnath, work inspector Anusha, computer operator Ravikumar, సచివాలయ ఇంజనీరింగ్ అసిస్టెంట్లు తదితరులు పాల్గొన్నారు.
కాకపోతే ఆ ఐవీఆర్ఎస్ కాల్స్ కరెక్ట్గా సమాధానం చేసే విషయంలో ఇప్పుడైనా జాగ్రత్త పడండి. మీరు అనుకుంటున్నారు ప్రతి డిపార్ట్మెంట్కు ఐవీఆర్ఎస్ కాల్స్ ఒక తేదీన వెళ్తున్నాయి. అది ప్రతి నెల ఆరో తేదీ నుంచి పది పన్నెండో తేదీ లోపల ప్రతి డిపార్ట్మెంట్ రోజు ఒక డిపార్ట్మెంట్కు ఐవీఆర్ఎస్ కాల్స్ తీసుకొని హౌసింగ్ బెనిఫిషరీ సార్ చెప్పినట్టు ఈ మూడు ప్రశ్నలు, మీకు బిల్లులు త్వరగా పెడుతున్నారా, పడుతున్నాయా, లేదంటే మీకు ఇంజనీరింగ్ అసిస్టెంట్ సహాయ సహకారాలు బాగున్నాయా అంటే మూడే మూడు ప్రశ్నలు. ఇది హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి ఓన్లీ ఈ ముగ్గురు ఈ మూడు ఐటమ్స్ మీద హౌసింగ్ బెనిఫిషరీలకు మాత్రమే పోతారు. అదే శానిటేషన్ మీద మొత్తం పోతారు. కాబట్టి మీరు చేసి మీరు సహకారం వేయకుంటే పదహారు.
ఎంపీడీఓ గారితో కలిసి మండలంలో ప్రోగ్రెస్ పూర్గా ఉండేదాని వలన లబ్ధిదారులందరినీ మోటివేట్ చేయమని చెప్పి ఇంజనీరింగ్ అసిస్టెంట్లకు అందరికీ స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది. మండలంలో నూట ముప్పై తొమ్మిది మందికి అదనపు ఆర్థిక సహాయం చేసినా కూడా ఏదైతే ఎస్సీలకు బీసీలకు యాభై వేలు, ఎస్టీలకు డెబ్బై ఐదు వేలు అదనంగా ప్రభుత్వం ఆర్థిక సహాయం ఇచ్చి అర్ధంతరంగా ఆగిపోయిన ఇళ్లని కంప్లీట్ చేయమని చెప్పి ప్రభుత్వం నుంచి ఏదైతే మనకు ఆదేశాలు వచ్చినాయో దాని ప్రకారము నూట ముప్పై తొమ్మిది మందికి మండలంలో మనము అదనపు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. కానీ అనుకున్నంత స్థాయిలో ప్రోగ్రెస్ రాని దాని వలన స్టేజ్ కన్వర్షన్స్ ఇంప్రూవ్ చేయడానికి ఎంపీడీఓ గారితో కలిసి ఇంజనీరింగ్ అసిస్టెంట్లు అందరినీ కూడా రివ్యూ చేయడం జరిగింది. వీళ్ళకి టార్గెట్స్ ఇవ్వడం జరిగింది. ఎవరెవరికైతే రూఫ్ క్యాస్ట్ చేసుకొని ఫైనల్ బిల్ కోసం కంప్లీషన్ చేసుకోకుండా పెండింగ్ ఉన్నారో, ప్లస్ ఆ బోర్డర్ స్థాయిలో ఉన్న ఇళ్లలో సగం ఇళ్లను, రూఫ్ రూఫ్ క్యాస్ట్ స్థాయిలో ఉన్న పూర్తి ఇళ్లను అంతా కలిపి మనకు ఒక డెబ్బై ఎనభై ఇళ్ళు, ఎనభై తొంభై ఇళ్ళ కంటే మనకు ఎక్కువ లేవు. ఆ ఇళ్లను ఈ నెలాఖరు లోపల కంప్లీట్ చేయమని చెప్పి అందరికీ కూడా టార్గెట్స్ ఇవ్వడం జరిగింది. దీని ప్రకారం ఎవరెవరు టార్గెట్స్ అచీవ్ చేయకపోతే వాళ్ళకందరికీ షోకాజ్ నోటీసులు ఇవ్వడం జరుగుతుందని అందరికీ కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా టార్గెట్స్ అచీవ్ చేయాలని, వాళ్ళకు ఏదైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురామని కూడా చెప్పడం జరిగింది. దీని పట్ల నిరంతరం మానిటర్ చేసుకుంటూ ప్రోగ్రెస్ రావడానికి మా వంతు కృషి మేము చేస్తామని తెలియజేస్తున్నాం.
మీ good name sir?
Ramesh Reddy, executive engineer, housing, Madanapalle.
Madanapalle సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science నందు ప్రపంచ పర్యావరణ దినోత్సవంను ఘనంగా జరుపుకున్నారు.
కళాశాలలోని సివిల్ ఇంజనీర్ విభాగం వారు విద్యార్థులకు పర్యావరణం ప్రాముఖ్యత మరియు వాటి వినియోగాలపై అవగాహన పెంచడం కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ రామ్నాథన్ తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా B Nagendra Nayak, assistant executive engineering, Pincha dam పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ మన చుట్టూ ఉన్న సహజ మానవ నిర్మాత అంశాలన్నీ కలిపి ఒక జీవి యొక్క జీవితాన్ని ప్రభావితం చేసే వాతావరణమే పర్యావరణమన్నారు. నేల, నీరు, గాలి మానవ మనుగడకు అత్యంత ఆవశ్యకాలు అని అన్నారు. ఈ మూడు ఇప్పుడు కలుషితం అవుతూ ఉండటం భూమి మీద ఉన్న సకల జీవరాశికి ప్రాణ సంకటం అయింది అని అన్నారు.
పర్యావరణంలోకి విడుదల అవుతున్న ఇతర కాలుష్య కారకాలతో పాటు ప్లాస్టిక్ వ్యర్థాలు పర్యావరణ వ్యవస్థల్ని మరింతగా ధ్వంసం చేస్తున్నాయి అని, ప్లాస్టిక్ కాలుష్యాన్ని సమర్థంగా ఎదుర్కోవడానికి ప్రపంచ దేశాలన్నీ ప్లాస్టిక్ కాలుష్యాన్ని ఎదుర్కోవడం అనే నినాదంతో ఈ సంవత్సరపు పర్యావరణ దినోత్సవాన్ని జరుపుకోవాలని ఐక్యరాజ్య సమితి కోరింది అని తెలిపారు. వాతావరణంలోని కార్బన్ డయాక్సైడ్ చేరడం వల్ల వాతావరణం వేడెక్కి దాని ఉష్ణోగ్రత పెరిగిపోతుంది అని, కాలుష్యం పెరగడంతో ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి అని అన్నారు. విద్యార్థులు వీటిని దృష్టిలో ఉంచుకొని పర్యావరణాన్ని కాపాడాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో విభాగాధిపతి doctor Deepankar Roy, N S S coordinator Pujari Rajesh, faculty coordinator Veeresh, Anitha తదితరులు పాల్గొన్నారు. కళాశాల ప్రాంగణంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.